ఆదిలాబాద్ జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. ఉట్నూరు మండలం వంకతుమ్మలో పశువులపై దాడి చేసింది. అలాగే చీమనాయక్ తండా, నాగపూర్ సరిహద్దు ప్రాంతాల్లో పెద్దపులి పాదముద్రలు కనిపించాయి. దీంతో గ్రామస్తులు బయటకు రావాలంటేనే భయపడిపోతున్నారు. అప్రమత్తంగా ఉండాలని అటవీశాఖ అధికారులు సైతం హెచ్చరికలు జారీ చేశారు. నార్నూర్ లేదా జైనూర్ మండలాల్లోకి పెద్దపులి ప్రవేశించే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో పెద్దపులి సంచారం తీవ్ర కలకలం రేపుతోంది. ఉట్నూరు మండలం వంకతుమ్మలో పశువులపై దాడి చేసింది. అలాగే చీమనాయక్ తండా, నాగపూర్ సరిహద్దు ప్రాంతాల్లో పెద్దపులి పాదముద్రలు కనిపించాయి. దీంతో గ్రామస్తులు బయటకు రావాలంటేనే భయపడిపోతున్నారు. ప్రస్తుతం విజువల్స్ మనం చూస్తున్న ఎక్స్క్లూజివ్ గా రహదారి మీద దాటుకుంటూ వెళుతున్న పెద్దపులి దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. రోడ్డు మించి దాటుకుంటూ పొదల్లోకి వెళ్తున్న పెద్ద పులి దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించిన విజువల్స్ అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. దీంతో అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అటవీ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ సిద్ధంగా ఉన్నారు. Prem
Balaram, 20 నుంచి 25 రోజులు గడిచింది. పెద్దపులి ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలోనే సంచరిస్తుంది. దాదాపు అటవీ శాఖ అధికారులు చెప్తున్న దాని ప్రకారం అయితే 200 నుంచి 300 కిలోమీటర్లు 20 రోజుల్లోనే ఈ పులి ప్రయాణించినట్లు అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. మహారాష్ట్రలోని టిప్పేశ్వర్ ఆ పులుల అభయారణ్యం నుంచి ఈ పులి ఆదిలాబాద్ జిల్లాలోకి ప్రవేశించింది. దీన్ని అక్కడ టిప్పేశ్వర్ లో జానీ అనే పులిగా పిలుస్తారని కూడా అధికారులు చెప్తున్నారు. ఈ పులి ఆదిలాబాద్ జిల్లాలో బోత్ నియోజకవర్గంలో మొదటగా ఎంటర్ అయిన తర్వాత అక్కడి నుంచి నిర్మల్ సంబంధించి నిర్మల్ జిల్లాలో ఉన్న సారంగపూర్, కుంటాల మండలాల్లో పర్యటించింది. అక్కడ కొంత పశువులపై దాడి చేస్తూ హల్చల్ చేసింది. ఆ తర్వాత నిర్మల్ జిల్లా కేంద్రానికి సమీపంలో ఉన్న మహబూబ్ ఘాట్ లో అర్ధరాత్రి రోడ్డును దాటుతూ కొంత ప్రయాణికులకు కనిపించింది. ఆ తర్వాత ఇది ఆదిలాబాద్ జిల్లా నుంచి మళ్ళీ తన సొంత టిప్పేశ్వర్ వైపు వెళ్తుందని అందరూ ఊహించారు. కానీ రూట్ మార్చి మళ్ళీ ఇది మామడ, ఖానాపూర్, పెంబి వైపు మళ్ళీ రూట్ మార్చి పులి ప్రస్తుతం ఉట్నూరు వైపు వచ్చింది. ఉట్నూరులో నిన్న అర్ధరాత్రి వంకతుమ్మ అడవి ప్రాంతానికి సమీపంలో జంగు అనే రైతుకు సంబంధించిన ఎద్దుపైన దాడి చేసింది. ఉదయం పూట ఇదే ఉట్నూరు మండలంలో చీమనాయక్ తండా, నాగపూర్ సమీపంలో ఈ పులికి సంబంధించిన పాదముద్రల్ని అటవీ శాఖ అధికారులు గుర్తించారు.
Prem,
సో ఈ పులి ప్రస్తుతం జైనూరు లేదా నానూరు వైపు పోతుందని చెప్తున్నారు. ఒకవేళ జైనూరు వైపు వెళ్తే కవ్వాల అభయారణ్యంలోకి ప్రవేశిస్తుంది. నార్నూరు వైపు వస్తే మాత్రం మళ్ళీ ఆదిలాబాద్ జిల్లా మీదుగా తన సొంత ప్రదేశమైన టిపేశ్వర అభయారణ్యంలోకి పులి వెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రూట్లలో ప్రజలు, రైతులు, వ్యవసాయకులు అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు అయితే సూచిస్తున్నారు. Balaram.
right, thank you Prem Sagar.